Our hearts beat to the city streets. We began to feel the fire.
Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. సో మనం రోజు వాడే క్లాత్స్కి బ్రాండెడ్ తెలుసు, మనం రోజు వాడే షూస్కి బ్రాండెడ్ తెలుసు, బట్ మనం తినే తిండికి ఏమంటారు రైస్కి మనం ఏం బ్రాండెడ్ rice వాడుతున్నామో మనకు తెలుసా? సో అది మనకు తెలియదు. ఎందుకంటే మెయిన్ మనం తినే రైస్లోనే మన హెల్త్ అనేది చాలా మనకి ఇంపార్టెంట్. సో అలాంటి rice మనం ఏం తినాలి ఏంటి అనేది నేను ఈరోజు మీకు చెప్తాను. సో మెయిన్ ఏంటంటే మనం నెల్లూరులో ప్రజెంట్ నెల్లూరులో ఉన్నామండి. నెల్లూరులో ప్రస్తుతానికి యూజ్ చేసే ప్రస్తుతానికి వచ్చే వడ్లు వచ్చి 1638 733. సో ఈ వడ్లు ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా అండి, మనకి ప్రీవియస్గా మనకి ఏమున్నాయంటే బీపీటీలు ఉన్నాయి. బీపీటీలు అంటే పెద్ద మసూరా. సో పెద్ద మసూరా తింటా ఉంటే బాగుంటుండేది. దాని తర్వాత ఏంటంటే పెద్ద మసూరా తర్వాత మనకేంటంటే 1638 733 అని ఈ రెండు rice రకాలు వచ్చాయి. సో అవి చాలా బాగున్నాయి. మెయిన్ వాటిలో ఏంటంటే 1638 1638 చాలామంది తినడానికి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. సో rice కూడా చాలా బాగుంటాయండి, rice కూడా చాలా బాగుంటాయి అవి. సో 1638 సో అవి ఎవరికైనా కావాలన్నా మేము ఆర్డర్ అంటే nellore వరకు మేము సరౌండింగ్ nellore వరకు మేము సరఫరా చేస్తాం, rice అయినా సరఫరా చేస్తాం. అది నార్మల్ ప్రైస్ అండి. సో ఇంకా హై ప్రైజెస్ అంటే ఎవరైనా బీపీలు షుగర్లు వాటితో ఎవరైనా ఇష్యూస్ బాధపడుతూ ఉంటే మెయిన్ ఒక 4 years back sugar less వచ్చాయండి మనకి, sugar less rice. ఇవే sugar less rice అంటే. సో ఈ rice చాలా బాగుంటాయండి, ఈ rice చాలా బాగుంటాయి. సో మెయిన్ ఏంటంటే ఇవి చాలా బాగుంటాయండి, rice చాలా బాగుంటాయి. సో ఇవేంటంటే మెయిన్ ఎవరైనా ఆ షుగర్ పేషెంట్లకి, బీపీ ఉన్న వాళ్ళకి ఇవి చాలా హెల్త్ చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే దీంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఫ్రూట్స్ వాటిల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎలా తక్కువ ఉంటుందో వీటిల్లో కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో అందువల్ల మీరు మీకు ఎవరికైనా కానీ బీపీ షుగర్లు ఎవరన్నా ఉంటే మెయిన్ ఈ rice యూజ్ చేయండి. సో rice సో చాలా బాగుంటుంది. ఇవి చాలా వరకు కంట్రోల్ చేస్తాయండి, షుగర్ని అయితే చాలా వరకు కంట్రోల్ చేస్తాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ rice కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ అయితే పైన స్క్రోల్లో పైన నెంబర్ ఇస్తాను. సో మా వాళ్ళ కాంటాక్ట్ అయితే ఓన్లీ nellore సిటీ వరకు మేము సరఫరా చేస్తాము, అంటే rice వచ్చి సరఫరా చేస్తాము. ఒకవేళ వడ్లు కావాలన్నా కానీ మేము సరఫరా చేస్తాము. సో ఇవి మా పొలాలండి. సో ఎవరికైనా కావాలనుకుంటే మేము రైస్గా అయితే చేస్తాము. మేము పాలిష్ కూడా కొంచెం తక్కువ వేసి చాలా హెల్త్ బెనిఫిట్స్తో చేస్తాము. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తిగా మాకు ఐడియా ఉంటుంది ఏంటి ఇవి. అందులో మేము మందులు కూడా చాలా తక్కువ యూజ్ చేస్తూ ఉన్నాం. సో ఆర్గానిక్ మా ఎయిమ్ ఏంటంటే ఆర్గానిక్ rice లాగా పండియాలని మా ఎయిము. సో దానికోసమే ట్రై చేస్తూ ఉన్నాం. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ rice కావాలి అంటే షుగర్లెస్ కావాలా, 1638 కావాలా, లేకుంటే మీ బడ్జెట్ని బట్టి మేము rice అనేది సరఫరా చేస్తాము. ఇది ఓన్లీ nellore సిటీ వరకే అండి. ఓకే, thanks friends. మా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి.